ఓం శ్రీ sai భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి హెచ్చరిస్తున్నాను, రేపు రాత్రి తొమ్మిది ముప్పై నిమిషాల లోపు ఎవరికి రాని అదృష్టం నీకు దక్కుతుంది బిడ్డ. ఏమరపాటుగా ఉండి దూరం చేసుకోకు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి రేపు మన బాబాగారు తొమ్మిది ముప్పై నిమిషాలకు మనకి ఎలాంటి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎవరికీ రానటువంటి అదృష్టం నీకు చేరుకోబోతుంది బిడ్డ. నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప బహుమతి నీ చేతుల్లో పెట్టబోతున్నాను. నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మనశ్శాంతిని పొందబోతున్నావు. అలాగే సంతోషంగా ఉండడానికి అలవాటు చేసుకో బిడ్డ. కష్టాలనేవి ఏవి కూడా శాశ్వతంగా నీ దగ్గరే ఉండిపోవు కదా. కాబట్టి వాటంతట అవి ఎలా వచ్చాయో వాటంతట అవే వెళ్ళిపోతాయి. వాటిని తలుచుకుంటూ ప్రతిరోజు కూడా కుమిలిపోకు. నీకంటూ సొంత ఆలోచనలు పక్కన పెట్టి ఆ సమస్యల్లోనే కూరుకుపోతూ ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నావు బిడ్డ. అలాగే చిన్న చిన్న సంతోషాలను కూడా దూరం చేసుకుంటున్నావు. కాబట్టి ముందు నువ్వు సంతోషంగా ఉండు. ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే నిన్ను ఏమీ చెయ్యవు. ఆ ధైర్యంతో నువ్వు జీవిస్తూ నీ జీవితంలో కొన్ని రోజులనేవి గొప్ప శుభకార్యం రాబోతుంది బిడ్డ. అందుకు ఒక అద్భుతమైనటువంటి అదృష్టం నిన్ను చేరేటటువంటి వరాన్ని కూడా ఆ భగవంతుడు రాసిపెట్టి ఉంచాడు. ఊహించిన విధంగా నువ్వు ఎన్నడూ కూడా కనీ విని ఎరిగినట్టు విధంగా ఒక మంచి బహుమతి నీ చేతుల్లో పెట్టబోతున్నాను. ఇన్ని రోజులు కూడా నువ్వు కోల్పోయినటువంటి వాటి కోసం నువ్వు బాధపడ్డావు. చూడు, వాటన్నిటినీ కూడా ప్రతి ఒక్క వస్తువును కూడా నీకు తిరిగి లభించే విధంగా నేను చేయబోతున్నాను.
ఎంతగా అంటే నువ్వు కోల్పోయినటువంటి దానికి వంద రెట్లు ఎక్కువగా నీకు లభించేటటువంటి అవకాశం ఇది బిడ్డ. నీకు దూరమైనటువంటి బంధాలు కూడా దగ్గరవ్వబోతున్నాయి. చూడు బిడ్డ, నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, త్రికరణ శుద్ధితో భగవంతుణ్ణి మనస వాచ కర్మన నమ్ముతారో వారికి వచ్చేటటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ ఎప్పుడు కూడా ఆ భగవంతుడు లొంగనివ్వడు. అలాగే వారి జీవితాన్ని చక్కబెట్టి అటువంటి బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడు బిడ్డ. నమ్మకం అనేది మనిషి సాధించేలా చేస్తుంది. నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ఎలాంటి పనైనా సరే తప్పకుండా విజయం సాధిస్తుంది బిడ్డ. నీపై నీకు అచంచలమైన విశ్వాసం, నేను చెయ్యగలను అనేటటువంటి ఒక గొప్ప నమ్మకం, ఇవి ఎంత పెద్ద కార్యాలకైనా సరే నీకు విజయం పొందేలా చేస్తుంది. అలాగే నువ్వు నమ్మకంతో ప్రారంభించినటువంటి ప్రార్థన ఉంటుంది చూడు, అది కూడా గొప్ప ఫలితాలను అందిస్తుంది బిడ్డ. భగవంతుడిపై విశ్వాసం నాకు ఉంది, ఆయన తప్పకుండా నేను కోరుకున్నది నాకు అందజేస్తాడు. అలాంటి విశ్వాసం నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ పని జరిగేలా చేస్తుంది బిడ్డ. ఏ పనైనా సరే నమ్మకమైనటువంటి మనసుతో, నిజాయితీగా స్వచ్ఛమైనటువంటి మనసుతో ప్రారంభించు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి ఎంతో సంతోషపెడుతుంది నాయనా. నీకు అనారోగ్యం బాధపడుతూ ఉన్నప్పుడు నువ్విలా కోరుకుంటూ ఉంటావు, భగవంతుడా నాకు ఈ అనారోగ్యాన్ని తగ్గించు, నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు తండ్రి అని అంటావు కదా. అలా ప్రార్థించినప్పుడు కూడా మరలా నీ మనసులో ఏమనుకుంటావో తెలుసా బిడ్డా? నేను బాబాని ప్రతిరోజు కూడా నాకున్నటువంటి అనారోగ్యాన్ని కొంచెం తగ్గించు బాబా అని ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆయన నా ప్రార్థనను ఆలకిస్తున్నాడా లేదా అని చాలా రకరకాలుగా అనుమానాలు పడుతూ ఉంటావు. ఆ అనుమానం ఏం చేస్తుందో తెలుసా బిడ్డా? నీకున్నటువంటి నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. అంటే నువ్వు నమ్మకంతో భగవంతుణ్ణి ప్రార్థించడం లేదు కాబట్టి నువ్వు అనుకున్నది వెంటనే జరగడం లేదు. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి ఆ తర్వాత ఆయన్ని ప్రార్థించి నువ్వు ఏదైతే నీ ఆరోగ్యానికి సరైనటువంటి ఔషధాలను నువ్వు వేసుకుంటూ ఉంటావో వాటిని నమ్మకంతో వాడితే కనుక సక్రమంగా పనిచేసి మీ యొక్క ఆరోగ్యం కూడా వెంటనే తగ్గించేలా చేస్తుంది. నువ్వు వీటిని నమ్మకుండా అనుమానపు ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటే నీకు ఏ విధంగా ఆరోగ్యం సహకరిస్తుందో చెప్పు బిడ్డ. అలాగే ఒకవేళ అత్యవసరంగా ధనం అవసరం పడవచ్చు, అవసరానికి ఆ ధనం నీ దగ్గర ఉండకపోవచ్చు. కానీ నీకు ఎంతో అత్యవసరంగా ధనం కావాలి. అప్పుడు నువ్వు ఇలా ప్రార్థిస్తావు, baba ఒక్కసారి నన్ను చూడు తండ్రి, నేను ఎన్ని బాధలతో ఉన్నాను, అత్యవసరంగా నాకు వెంటనే ధనం కావాలి baba, ఎలా అయినా సరే ఆ ధనాన్ని నాకు వెంటనే ప్రసాదించు తండ్రిని అంటావు. కానీ మనసు లోతుల్లో ఎక్కడో భగవంతుడు నాకు నిజంగా సహాయం చేస్తాడంటావా, నేను నమ్మొచ్చా అని అనుకుంటూ ఉంటావు బిడ్డా. మరి భగవంతుడి మీద భారం వేశావు కదా, అంతా ఆయనే చూసుకుంటాడులే, నా ప్రయత్నం నేను కూడా చేస్తూ ఉంటానని నువ్వు ప్రయత్నం మొదలుపెట్టి చేసి చూడు బిడ్డా.
తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తక్షణమే నీకు అందేలా వెంటనే చేస్తాను. కేవలం ఒక్కటనే కాదు, నీకు ఏ కోరికైనా సరే, ఏ అవసరం ఉన్నా సరే భగవంతుణ్ణి ప్రార్థించిన వెంటనే baba అని మనస్ఫూర్తిగా విశ్వాసంగా నమ్మి నువ్వు నా రక్షణ కోరుకున్నట్లయితే ఎప్పటికైనా సరే, ఏ నాటికైనా సరే నిన్ను వదిలిపెట్టేటటువంటి ప్రసక్తే లేదు బిడ్డ. నీకు అండదండగా ఉంటూ అన్ని వేళలా కూడా నిన్ను రక్షిస్తూ ఎలాంటి ఆపదలను కూడా నీకు రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత కూడా నేను చేపడతాను బిడ్డ. నీలో ఉండవలసింది అధికమైన విశ్వాసం మాత్రమే. అదొక్కటి ఉంటే మాత్రం చాలు. ఇక నువ్వు దేన్నైనా సరే తప్పకుండా సాధించేటటువంటి అనుగ్రహాన్ని నేను ప్రసాదిస్తాను బిడ్డా. సరేలే baba, నువ్వు చెప్తూనే ఉన్నావు, ప్రతిరోజు కూడా నన్ను ధైర్యపరిచేందుకు ఏదో ఒక మాట చెప్తూనే ఉన్నావు. కానీ మా పరిస్థితి మాత్రం ఏమాత్రం కూడా ఎలాంటి మార్పు అయితే నాకైతే కనిపించడం లేదు తండ్రి. ఇటువంటి పరిస్థితుల్లో మాకే ఎందుకు రాసిపెట్టి ఉంచావు తండ్రి? ఇంకా ఎన్ని రోజులు ఓపిక పట్టాలి? అస్సలు భరించలేకపోతున్నాను baba, రక్షించు తండ్రి. పగవారికి కూడా ఈ కష్టాలను నువ్వు పెట్టవద్దు తండ్రి. baba, నువ్వు మమ్మల్ని ఎల్లవేళ్ళ కూడా కాపాడుతావని మేము అనుకున్నటువంటి మాకు గొప్ప ఆశవు నువ్వు. నువ్వున్నావు కాబట్టి ఈ రోజుటి వరకు కూడా మేము జీవించగలిగాము. కానీ మేము మాత్రం ఈ కష్టాలను తట్టుకోవడం మా వల్ల కావడం లేదు తండ్రి. మాకు ఏదైనా మంచి దారి చూపించు అని అనుకుంటూ ఉన్నావు. అందుకే చెప్తున్నాను బిడ్డా, ఎక్కువగా జరిగిపోయిన వాటి గురించే ఎక్కువగా ఆలోచిస్తూ నువ్వు కృంగిపోవద్దు. ఇంకా నీకు కష్టాలు నీకు చాలా బాధను కలిగించాయి, నిజమే, ఒప్పుకుంటాను బిడ్డా. అది కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఎంతో ఓర్పుగా ఏనాటికైనా సరే ఈ కష్టాల నుంచి నేను బయటపడతాననే నమ్మకంతో జీవిస్తూ ఉన్నావు బిడ్డా. కానీ ఎక్కడో కొంత అనుమానంతో జీవిస్తూ ఉన్నావు. చూడు బిడ్డా, కర్మానుసారం కొన్నిసార్లు కొంతకాలం కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఆ కర్మానుసారమే కొన్నిసార్లు తక్కువ కష్టాలను అనుభవించి వెంటనే మా అదృష్టం చేరుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది బిడ్డ. ఇక ఏదైనా కానీ కష్టాలు కానీ సుఖాలు కానీ ఈ జీవితంలో సహజమే కదా. కాకపోతే నిరంతరం బాధలు పడుతూ ఉన్నప్పుడు ఇక మనిషికి ఇలాంటి భావన కలుగుతుంది. నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే మాటలు చెప్పినంత సులువుగా జీవితం వెళ్ళదీయడం అంటే కుదరదు కదా. ఒక జీవితం గడపాలి అంటే ఆ కుటుంబ పోషణకు, మంచి చెడులకు ఎన్నో అవసరమైనటువంటి ఆదాయం కూడా ఉండాలి. అందుకు సరైనటువంటి ఆదాయం లేనప్పుడే ఏ మనిషి అయినా సరే కుటుంబాన్ని పోషించడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నీకు వచ్చినటువంటి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది బిడ్డ. ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూశావు. ఇంకొన్ని రోజుల్లో అంతా కూడా బాగుంటుంది బిడ్డ. అతి కొద్ది రోజుల్లో నీకు మంచి జరుగుతుంది. నిన్ను పిలుస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా చల్లా చెదురైపోతాయి. ఆ స్థానంలో సుఖాలు వస్తాయి బిడ్డ. ఒక గొప్ప శుభకార్యం జరుగుతుంది. ఆ శుభకార్యం జరిగిన తర్వాత ఎవరికీ రానటువంటి అదృష్టం నిన్ను చేరుకుంటుంది. ఊహించినటువంటి బహుమతి కూడా నీ కుటుంబంలో రాబోతుంది బిడ్డ. ఈ baba మీద నమ్మకముంచి ఓర్పు వహించు. అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా నీకు కలిసి వచ్చేలాగా అనుగ్రహిస్తున్నాను. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీవు నీ కుటుంబంతో కలిసి జీవితాంతం సంతోషంగా గడిపేటటువంటి రోజులు రాబోతున్నాయి బిడ్డ. కాస్త ఓపిక పట్టు. ఆ తర్వాత అంతా కూడా ఆనందకరమైనటువంటి రోజులే బిడ్డ. నన్ను నమ్ము. నీ ముఖంలో చిరునవ్వుతో ఎల్లప్పుడూ కూడా ఉంటావని నాకు వాగ్దానం చేయి బిడ్డ. అదే నీ నుంచి కోరుకుంటున్నాను. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. నీకు తప్పకుండా అదృష్టం వరిస్తుంది. వరించేలా నేను చేస్తాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.